శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మన భానుమతి రామకృష్ణ గారి మరో సరదా కథతో మీ ముందుకొచ్చాను. కథ పేరు ఏంటంటే అత్తగారు ఆవు పేడ. సహజంగానే భానుమతి రామకృష్ణ గారి కథలు చాలా సరదాగా చిలిపిగా ఉంటాయి. పొట్ట చెక్కలయ్యేట్టు నవ్వొస్తుంటుంది. ఈ కథ కూడా ఆ కోవకు చెందింది. కథలోకి వెళ్ళిపోదాం. ఈ సంవత్సరం పంట పండాల్సినంత పండకపోగా చాలా తక్కువ పండడం మా అత్తగారికి చాలా ఆందోళన కలిగించింది. దీనికి కారణం ఏమిటో తక్షణం కనుక్కోవడానికి పంట వ్యవహారం చూసే గోపాల్ని పిలిచారు. గోపాల్ వచ్చి ఆమె ముందు నిలబడ్డాడు. ఏమిట్రా ఈ సంవత్సరం పంట ఇంత తక్కువ పండింది, ఇట్లా ఎప్పుడూ జరగలేదే, కారణం? గోపాల్ గొంతు సర్దుకుని, అదేనండి అమ్మగారు, ఎరువు లేదు పొలానికి, ఎరువు సాల్లా, అసలు కారణం అది. ఎందుకు చాలలేదురా, ప్రతి ఏటా తోటలో ఎరువు చాలక బయట కొని వేస్తున్నాం కదా. కొనేవాళ్లం అమ్మగారు, కానీ పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కొనలా. పోయిన సంవత్సరం సుమారుగా పండింది కదరా, మరి ఎరువు వేయలేదంటావే? అవునమ్మా, పోయిన సంవత్సరం పంట అంతకు ముందు వేసిన ఎరువుల సారం కాస్తో కూస్తో ఉండి సుమారుడు పండింది. రెండో పంట నువ్వులేశాము, మిగిలిన కాస్త సారం నువ్వు పంట లాగేసింది. ఈసారి ఈ పంటకి మన తోటలో ఎరువు కొద్దిగా ఉంటే వేశాను, బయట కొందామంటే దొరకలేదు. బయట దొరకపోవడం ఏమిట్రా, మనకు మామూలుగా ఎరువులమ్మే వాళ్ళేమైనారు? వాళ్ళేం కాలేదమ్మా, ఉన్నారు, కానీ ఎరువు లేదు వాళ్ళ దగ్గర. మా అత్తగారికి ఓర్పు నశించింది. ఎందుకు లేదు అది చెప్పు. పచ్చిపేడకే డిమాండ్గా ఉందమ్మగారు. అంటే పచ్చిపేడే పొలాలకు వేస్తున్నారా? పొలాలకు కాదమ్మా, పోస్టర్లకి. పోస్టర్లేమిట్రా, సినిమా వాళ్ళకి పేడెందుకురా? వాళ్ళకక్కర్లేదమ్మా, వాళ్ళ ముఖాలకి. ఏమిటి, వాళ్ళ ముఖాలకి పేడ కావాలా? అయ్యో పెద్దమ్మగారు, మీకు అర్థం కాదేంటి, బయట రోడ్ల మీద గోడలు కండించే సినిమా పోస్టర్లలో వాళ్ళ ముఖాల మీద జనం పేడ ముద్దలే కదమ్మా వేస్తుంటారు. ఓహో అదేనా, మొన్న నేను గుడికి వెళ్లి వస్తూ చూసా, గోడల మీద ఏవో సినిమా పోస్టర్లు, వాటి నిండా ముద్దలు ముద్దలుగా ముఖాలు కనపడకుండా ఉంటే ఇప్పుడొచ్చే సినిమాల్లాగే ఆ పోస్టర్లు అట్లా కొత్త తరహాలో వేశారేమో అనుకున్నా. అయితే అదంతా పేడన్నమాట. అవునమ్మా, ఆ పోస్టర్ల మీద వేయడానికే పేడ బంగారంలాగా కొనుక్కుపోతున్నారు. అట్లా కొనుక్కెళ్ళి వెళ్ళి వేస్తారట్రా పేడ? అవునమ్మా, మామూలుగా ఎరువుకి మనం తక్కువ ఇస్తాం, వాళ్ళు పేడకే ఎక్కువ డబ్బిస్తామంటే అమ్మకేం చేస్తారు? అసలు ఇన్ని గొడ్ల పేడకింత అని కాంట్రాక్టే తీసుకెళ్తా ఉంటే వారి వీళ్ళ అఘాయిత్యం కూలా పేడకింత గిరాకీ పెరిగిందా? అవునమ్మా, సినిమా విడుదలైందంటే పేడకి డిమాండ్ అన్నమాటే. ఈ రోజు సినిమా విడుదలైందంటే దాని పోస్టర్లు వేస్తారు కదా, మన్నాడే మరో సినిమా విడుదలవుతుందనుకోండి, ఆ సినిమా పోస్టర్లు ముందేసిన పోస్టర్ల మీద అంటిస్తారు అర్ధరాత్రిలా. అట్లాగా అయితే మొదటివాడి కడుపు మండదు? మండుద్ది. అందుకే పేడ రెడీగా పెట్టుకుని ఉంటాడుగా. అసలు జనంలో రెండు భాగాలున్నారు. ఒక వైపోళ్ళకి ఒక యాక్టర్ అంటే ఇష్టం, ఇంకో వైపోళ్ళకి ఇంకో యాక్టర్ అంటే ఇష్టం. ఈ వైపోళ్ళు ఆ వైపు యాక్టర్ మొహం మీద పేడ ముద్దలేస్తే, ఆ వైపోళ్ళు ఈ వైపు యాక్టర్ మీద పేడ ముద్దలేస్తారు. అబ్బో అబ్బో, ఎంత పేడ ఎంత పేడ. మా చిన్నప్పుడు మా ఊర్లో కాముని పండగ చేసేవాళ్లు, దాన్నే ఉత్తరాది వాళ్ళు హోలీ అంటారు.
ఏదో పిండిలో రంగులు కలిపి ఒకళ్ళ ముఖాలకి ఒకళ్ళు పూసుకునేవాళ్లు, అది చూశాను. కానీ ఇది ఎక్కడా చూడలేదు. ఇదేదో పేడ హోలీలాగానే ఉంది. ఇంతెందుకమ్మా, మన ఎదురింటి అహ్మదు గొడ్లు పెట్టుకుని పాల వ్యాపారం చేస్తున్నాడు కదా, ఈ 2 ఏళ్లలో పేడ అమ్మిన డబ్బుతో మరి 5 గొడ్లు కొన్నాడు. హౌరా హౌరా, పేడకింత దశ పడుతుందని కల్లో కూడా అనుకోలేదురా. అందుకే మన పని మనిషి పిడకల వ్యాపారం మానేసింది, పేడ దొరకనే కాబోలు. ఇంకేం పిడకలమ్మా, పోస్టర్ల మీద పడ్డ పేడ కాస్త ఎండగానే ఎవరికి కనిపించింది వాళ్ళు ఒల్చుకుని పోతా ఉన్నారు పొయ్యిలోకి. మిగిలిన పోస్టర్ కాగితాలు ఆవులు మేకలు గోడల మీద నుంచి లాగి తినేసి పోతున్నాయి. శ్రీరామచంద్ర, ఆ సినిమా వాళ్ళు ఏం పాపం చేశారో, ఏ అమ్మగన్న బిడ్డలో పాపం వాళ్ళ ముఖాల మీద అట్లా పేడ వేసి మేకలు తిని అయ్యయ్యో. ఏమైనా సినిమా వాళ్ళు శానా పుణ్యం చేశారు కదమ్మా, వాళ్ళ ఫోటోలు పెట్టుకుని దేవుళ్ల మాదిరిగా పామర జనం చూస్తారే, దానికేమంటారు? అనేదానికేముందిరా, జమా ఖర్చుల్లాగే దేనికదే. వాళ్ళు పూర్వజన్మలో చేసిన పుణ్యం అట్లా దేవుళ్లలా ప్రజలు కొలిచేట్టు చేస్తుంది. అలాగే పూర్వజన్మలో చేసిన పాపం ఇట్లా వాళ్ళ ముఖాల మీద పేడ ముద్దలు వేయిస్తూ మేకల చేత పీకిస్తుంది. అన్నట్లు పేడంటే గుర్తొచ్చింది, అసలు సంగతి మర్చిపోయినా. రేపో మాపో మళ్లీ పొలం దున్ని వేరుశనగ వేయాలన్నావు కదరా, ఎరువు సంగతి ఏం చేస్తావు? ఏమీ చేయకపోతే ఈసారి బొత్తిగా పండేటట్టు లేదే. అదేనమ్మా ఆలోచిస్తా ఉన్నా. ఇక ఎక్కడా దొరక్కపోతే బండి కట్టుకుని వెళ్ళి అయిన కాడికి ఆ సినిమా పోస్టర్ల మీద ఎండిన పేడ ముద్దలే లాక్కొచ్చేస్తా అని గోపాల్ అంటుండగా, హారిపిడుగా వీడెవడో గట్టివాడే దొరికాడే, పోనీ సంగీతాన్ని ఎరువుగా ఉపయోగించి పండిద్దాం కక్కి అంటూ వరండాలో చెప్పులు విడిచి లోపలికొచ్చాడు. మా అత్తగారితో చిన్నప్పుడు చదువుకున్న తట్టాచార్ల గారి మనవడు శ్రీపాదం. ఓరే పాదం, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి కనిపించావురా, ఇదేనా రావడం, అంతా బావున్నారా? ఆ, ఈ ఊర్లో నాదో చిన్న కచేరీ ఉంది, అట్లానే మిమ్మల్ని చూసి వెళ్ళొచ్చని వచ్చాను. అట్లాగా, అయితే బాగా పట్టుదలగా సంగీత సాధన చేశావన్నమాట. నువ్వు చిన్నప్పటి నుంచి సంగీతం పిచ్చితో చదువు వెనక పడేశావని మీ తాత చెప్తుండేవాడు. మొత్తానికి కచేరీలు చేసేదాకా వచ్చావన్నమాట. భేష్. అన్నట్లు నీతో కూడా ఇంకో సంగీతం పిచ్చిది ఉండేది, మా అన్న మనవరాలు శ్రీలక్ష్మి, గుర్తుందా? లేకే చిన్నప్పుడు శ్రీలక్ష్మికి పిల్లారి గీతాలు నేనేగా నేర్పాను. ఎక్కడుంది? ఆ మధ్య శ్రీలక్ష్మి పెళ్ళైందని తాత అంటుంటే విన్నాను. పెళ్లి కావడం ఏమిట్రా, ఇద్దరు పిల్లలు, ఇక్కడే ఉంటుంది. దాని మొగుణ్ణి ఆ మధ్య ఈ ఊరికే బదిలీ చేశారు. మొన్ననే పుట్టింటికెళ్ళింది. వాళ్ళమ్మకు ఒంట్లో బాగాలేదని చూసి రావడానికి. ఇప్పుడు 12 గంటల బండిలో వస్తోంది. సరిగ్గా సమయానికే వచ్చావు. ఇద్దరు పిల్లల తల్లైనా దానికి ఇంకా సంగీతం పిచ్చి వదలలేదురా. ఇంకా నేర్చుకోవాలని ఎంత పాకులాడుతుందో చెప్పడానికి లేదు. ఇప్పుడు వస్తూనే నిన్ను చూసిందంటే ఇక్కడి నుంచి నేను కదలనివ్వదు. సంగీతం చెప్పమని నీ ప్రాణాలు తీస్తుంది చూడు. దానికేం చెప్తాను, నేను ఊరికెళ్ళి చేసేదేమీ లేదు. బ్రహ్మచారి గారిని ఎక్కడున్నా ఒకటే. సంగీతం బాగా శ్రద్ధగా పట్టుదలగా నేర్చుకునే వాళ్ళుంటే అలాంటి వాళ్ళకి నేర్పించడమే నాకు సరదా. శ్రద్ధ ఏమిటి, దానికి సంగీతం అంటే ఎంత ప్రాణమో నీకు తెలియదు. అది వంట చేస్తున్నా, పిల్లలకి నీళ్లు పోస్తున్నా, ఏ పని చేస్తున్నా పాడుతూనే చేసుకుంటుంది. అది సంగీతం నేర్చుకోవడం దాని మొగుడికి ఇష్టమే. పాపం దాని సరదాకు తగినట్లు అదృష్టం కలిసిరాలా. ఇప్పటికీ 4 మాస్టర్లు పోయారు.
ఎక్కడికి పోయారు అన్నాడు గుండె గతుక్కుమన్న శ్రీపాదం వెలవెలపోతూ. ఎక్కడికన్నా పోతే బాధే లేదు. మొదట ఒక ఆయన్ని పెట్టారు, బాగా విద్వాంసుడు, పాఠాలు మొదలు పెట్టాడు. పాపం వారం కూడా కాలేదు, సైకిల్లో వస్తూ లారీ కింద పడ్డాడు. రెండో ఆయన కూడా మంచి పాఠకుడే, నెల రోజులు చెప్పాడో లేదో టీబీ వచ్చి మదనపల్లికి వెళ్లిపోయాడు, మళ్లీ రాలా. మూడో ఆయన దానికి సంగీతం చెప్పడానికి బయలుదేరి వస్తుండగా బస్సు కింద పడ్డాడు పాపం. నాలుగో ఆయన చెప్పడం మొదలెట్టి నెల రోజులు కూడా తిరగకుండానే ఒక్కరోజు గుండె ఆగి ఆసుపత్రిలో పోయాడు అని మా అత్తగారు చెప్తుంటే శ్రీపాదం ముఖంలో కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు. ఒళ్లంతా చెమటలు పట్టి భయంతో బిగుసుకుపోయాడు కుర్చీలో. అన్నట్టు మాటల్లో మర్చిపోయాను, కాళ్లు కడుక్కోనరా వెళ్లి భోంచేద్దువు గాని, శ్రీలక్ష్మి వచ్చే వేళైంది. అబ్బే నాకిప్పుడు ఆకల్లేదు, ఇప్పుడే టిఫిన్ తిన్నాను వస్తూ వస్తూ దారిలో. అన్నట్టు మర్చిపోయాను, అర్జెంటుగా ఓ ఫ్రెండ్ని చూడాలి, వస్తానని చెప్పా, వెళ్ళాలి అంటూ వెనక భూతాలు తరుముకున్నంత గాబరాగా శ్రీపాదం సంచి తీసుకుని గేటు వైపు పరిగెత్తాడు. మళ్లీ శ్రీపాదం కనిపిస్తే ఒట్టు. విన్నారుగా ఈ అత్తగారు ఆవుపేడ అనే సరదా కథను. వచ్చే వారం మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.